మా దళిత భూములపై మా హక్కు అంటున్న అసైన్డ్ ల్యాండ్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ తెలంగాణ రాష్ట్రంలో కబ్జాలకు గురైనటువంటి అసైన్మెంట్ భూమిని కబ్జాదారుల నుండి విడిపించి అసైన్డర్లకే ఇప్పించాలని ప్రతినిధులు డిమాండ్ చేశారు. అదేవిధంగా తెలంగాణ ఇరవై నాలుగు లక్షల ఎకరాల అసైన్మెంట్ భూమి గత ప్రభుత్వ హయాంలో ల్యాండ్ పూలింగ్ పేరుతో రైతుల దగ్గర నుండి ప్రభుత్వం తీసుకుని వారికి నష్టపరిహారం ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు అటువంటి రైతులు నష్టపరిహారం పొందక ఇబ్బంది పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ పరిస్థితిలో వారికి న్యాయం చేయాలని కోరడం జరిగింది. ఈ విధంగా అసైన్మెంట్ భూములపై అసైన్దారులకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తే తెలంగాణ రాష్ట్రంలో కోర్టు మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల జీవితాలలో వెలుగు నింపిన వారు అవుతారని, కాబట్టి ప్రభుత్వం ఈ విషయంపై రిటైర్డ్ జడ్జితో కమిషన్ వేసి ఈ భూములపై సమగ్ర విచారణ జరిపి నిజమైనటువంటి పేద రైతులకు ఆ భూములను అప్పగించాలని, అప్పుడే పేద రైతులకు న్యాయం చేసిన వారు అవుతారని తెలియజేయడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో అసైన్ భూములపై పీఓటీ చట్టాన్ని ఎత్తివేసి పూర్తి యాజమాన్య హక్కులు కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ సమావేశంలో గాలి వినోద్ కుమార్ ముఖ్య అతిథులుగా విచ్చేయడం జరిగింది. ఎర్రోళ్ల శివయ్య అసలు ల్యాండ్ ఓనర్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు, రుద్రారం శంకర్ రాష్ట్ర ఉపాధ్యక్షులు, బింగి రాములు రాష్ట్ర ఉపాధ్యక్షులు, సిఎస్ కృష్ణ ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు మరియు గంట మల్లేశం రాష్ట్ర నాయకులు, నర్సింహులు రాష్ట్ర నాయకులు, రాములు రాష్ట్ర నాయకులు, డేవిడ్ నాను రాష్ట్ర నాయకులు, ఇతర జిల్లాల నుండి వచ్చినటువంటి మాజీ సర్పంచ్లు, జిల్లా అధ్యక్షులు పాల్గొనడం జరిగింది.